తెలుగు సినీ ప్రపంచానికి శాశ్వత చిరునామా, భావోద్వేగాలకు ప్రతిరూపం, తెరపై ప్రాణం పోసిన మహానటి సావిత్రి 90వ జయంతి సందర్భంగా డిసెంబర్ 1 నుంచి 6 వరకు హైదరాబాద్లో రవీంద్ర భారతిలో ప్రత్యేకంగా సావిత్రి మహోత్సవ్ జరుగుతోంది. సావిత్రి కుమార్తె విజయ చాముండేశ్వరి మరియు సంగమం ఫౌండేషన్ కలిసి నిర్వహిస్తున్న ఈ 6 రోజుల వేడుకలో మహానటి నటించిన క్లాసిక్ చిత్రాల ప్రత్యేక ప్రదర్శనలు, సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు, పాటల పోటీలు వంటి ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలు జరగనున్నాయి. డిసెంబర్ 6న జరిగే ముగింపు సభలో మహానటి చిత్ర దర్శకుడు నాగ్ అశ్విన్, నిర్మాతలు ప్రియాంక దత్, స్వప్న దత్, సావిత్రి క్లాసిక్స్ రచయిత సంజయ్ కిషోర్, ప్రచురణకర్త బొల్లినేని కృష్ణయ్యలకు సత్కారం లభించనుంది. ఈ కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ముఖ్య అతిథిగా హాజరవటం మహోత్సవానికి మరింత గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. 1936లో గుంటూరు జిల్లా చిర్రావూరులో జన్మించిన సావిత్రి చిన్న వయసులోనే కళలపై ఉన్న అభిరుచిని సాధనగా మార్చుకుంది. 6 నెలలకే తండ్రిని కోల్పోయినా ఆమె పట్టుదల చలించలేదు. 13 ఏళ్లకే కాకినాడలో జరిగిన నృత్య పోటీల్లో విజయం సాధించి ప్రముఖ నటుడు పృథ్వీరాజ్ కపూర్ చేతుల మీదుగా బహుమతి అందుకోవటం ఆమె కళా ప్రయాణానికి వసంత దినం. సినిమాల్లో అడుగు పెట్టాలనే లక్ష్యంతో 1949లో మద్రాసు వెళ్లిన తొలి అవకాశాలు సులభం కాలేదు. చిన్న పాత్రలతో ప్రయాణం ప్రారంభమై పాతాళ భైరవి ఆమె ప్రతిభకు గుర్తింపు తెచ్చిన తొలి చిత్రం. కానీ ఆమెను స్టార్గా మార్చింది మాత్రం దేవదాస్. పార్వతిగా ఆమె ప్రదర్శించిన సహజమైన హృదయాన్ని పిండేసే భావోద్వేగాలు ఈ రోజు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. పెళ్లి చేసి చూడు విజయంతో సావిత్రి స్టార్డమ్ శిఖరాలను అధిరోహించింది. 3 దశాబ్దాల సినీ ప్రయాణంలో 250కి పైగా చిత్రాల్లో కనిపించి తెలుగు, తమిళం, హిందీ, కన్నడ భాషల్లో అసమానమైన గుర్తింపు పొందింది. ఆమెకు లభించిన పద్మశ్రీ పురస్కారాన్ని కూడా వినమ్రంగా తిరస్కరించడం కళకు, విలువలకు ఆమె ఇచ్చిన ప్రాధాన్యానికి ప్రతీక. సావిత్రి జీవితం పోరాటాలతో నిండి ఉన్నప్పటికీ తెరపై మాత్రం ఆమె ఎప్పటికీ వెలిగే దీపస్తంభంలా నిలిచిపోయింది. ఈ సావిత్రి మహోత్సవ్ మహానటి జ్ఞాపకాలను మరోసారి వెలుగులోనికి తీసుకువస్తూ సినీ ప్రేమికులందరినీ ఆమె కళలో మళ్లీ ముంచెత్తుతోంది.